ముప్పది మూడు ర్యాంకుల దేవతలు. ఎవళ్ళు వాళ్ళు? ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, అశ్విని దేవతలు. ఈ నెంబర్ చెప్తే ముప్పై మూడు వస్తుంది. వాళ్ళ అంటే శ్రావణ మాసంలో మనం లక్ష్మీ ఆరాధన చేసిన, అయ్యవారి ఆరాధన చేసిన పేరు మాత్రం అమ్మగారి పేరే ఉంటుంది, అంతే కదా. శుభలేఖలో ఏం చేస్తామండి? కష్టపడి తెచ్చి డబ్బులు తెచ్చేది ఇంటి యజమాని కదా. కానీ ఇక్కడ ఏమంటారు? శ్రీమతి అండ్ శ్రీ, ఆవిడ పేరు ఉంటుంది. ఓ పెద్ద ఆయన చెప్పాడు, పెళ్ళైతే పోయేది వాడి మతి, వచ్చేది వాడి మతి కనుక మతి ఉన్న వాళ్ళని ముందు రాస్తాడు అన్నాడు. అంచేత శ్రీమతి. అలాగట లక్ష్మీ పూజ అనే పేరు కాదు, వీళ్ళందరూ కూడా వస్తారు. వీళ్ళందరూ వస్తే మనకేం తక్కువమ్మా? ఇంద్రుడు వచ్చాడు, వర్షాలు కురుస్తాయి. అలాగే ఆదిత్యుడు వచ్చాడు, మనకి చక్కటి క్షేమం కలుగుతోంది. అశ్విని దేవతలు వచ్చారు, రోగాలు లేకుండా చేస్తారు. ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడంటే గానా బజానా అనుకోకండి, ఇది పరమైశ్వర్యే, అద్భుతమైన ఐశ్వర్యం కంతటికి ఇంద్రుడే. ఆఖరికి పెళ్లిలో చెంగుపడేసేటప్పుడు అక్కడ మంత్రము ఇంద్రాణి మంత్రము, అమ్మాయిదే అధికారం అని చెప్పడానికి చెంగుముడేస్తారు. ఇంచేత అమ్మాయి బయట అక్కడే ఉంటుంది, అబ్బాయి చెంగే పట్టుకొచ్చి వేస్తారు, దానికి ఇంద్రాణి. ఇన్ని కథలు ఉన్నాయి, ఇవన్నీ వేదంలో కథలు.